Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి వెజ్ కర్రీ అండి. ఇది లంచ్ బాక్స్లోకి, రైస్లోకి, అలాగే బగారాలోకి కూడా సూపర్గా ఉంటుందండి. దమ్ ఆలు కర్రీ అండి. మన దగ్గర చిన్న ఆలుగడ్డలు ఉంటే కర్రీ చేయడం చాలా సులభం అండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దామండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చిన్న ఆలుగడ్డలను తీసుకున్నానండి. ఇవి బజార్లో మనకి ఈజీగానే దొరుకుతాయి. వీటిని శుభ్రంగా కడిగేసుకుని ఒక కుక్కర్ గిన్నెలో వేసుకోవాలండి. దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇవి చిన్న ఆలుగడ్డలే కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి మనకి. ప్రెషర్ పోయాక మనం ఒకసారి ఆలుగడ్డలని శుభ్రంగా కడిగేసుకుని మళ్ళీ చల్ల నీటిలో వేసుకుంటే దీనిపైన ఉండే స్కిన్ చాలా ఈజీగా పీల్ చేసేయచ్చండి. ఇలా ఆలుగడ్డలన్నీ పీల్ చేసేసుకున్నాక దీన్ని ఒక ఫోర్క్తో కానీ లేదా చాక్తో కానీ జస్ట్ చూపిస్తున్న విధంగా ఇలా పొడిస్తే మనకి ఈ ఆలుగడ్డల్లోకి గ్రేవీ అనేది కరెక్ట్గా వెళ్తుందండి. వెళ్ళి చక్కగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇలా మనం హోల్స్ పెట్టేసుకుని మొత్తం ఆలుగడ్డలన్నీ ఓ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. దాంట్లోకి నేను పది నుంచి పదిహేను దాకా జీడిపప్పులు వేసుకున్నాను. అలాగే ఐదు ఆరు ఎండుమిర్చిలు కూడా వేసుకుని దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని కాసేపు నాననివ్వాలండి. ఒక పావు గంట నానితే సరిపోతుంది. అలాగే మరొక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి నేను ఒక గ్లాస్ చిన్న గ్లాస్తో తీసుకున్నానండి పెరుగు. మొత్తం ఆ పెరుగునంతా ఈ మిక్సింగ్ బౌల్లో వేసుకుని దాంట్లోకి పావు స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, రెండు స్పూన్ల సాల్టు, రుచికి సరిపడా సాల్ట్ కూడా నేను ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నానండి. రెండు స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలానండి. అలాగే కొద్దిగా కసూరి మేతిని వేసుకుని స్పూన్ పెట్టుకుని పెరుగులో మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలండి. మొత్తం ఇలా కలిపేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఆలుగడ్డలు మొత్తం ఇలా పీల్ చేసేసుకున్నాక హోల్స్ పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ ఓ పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు, ఎండుమిర్చిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని వాటర్తో సహా వేసేసుకోవాలండి. వేసుకుని మెత్తని పేస్ట్లా తయారు చేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కాక దీంట్లోకి ముందుగా పక్కకు పెట్టుకున్న ఆలుగడ్డల్ని వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మరి కాసేపు ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి ఆలుగడ్డ క్రిస్పీగా తయారయ్యి లోపల సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే మనం కర్రీలో ఉడికించినప్పుడు కలిసిపోకుండా కూడా ఉంటుందండి. ఈ ఆలుగడ్డల్ని ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకోవాలండి.
మళ్ళీ అదే కడాయిలోకి ఇక్కడ నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుంటున్నానండి. మనకి కాస్త అడుగంటింది ఆలుగడ్డ అనేది, కానీ ఇది మనకి మిక్స్ అవుతే కర్రీలో టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి చిన్న ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచీ వేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక మూడు నుంచి నాలుగు దాకా పచ్చిమిర్చిలు సన్నగా చీరుకుని వేసుకోవాలండి. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగాక దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. గరిటె పెట్టి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక దీంట్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మొత్తాన్ని వేసేసుకోవాలండి. గరిటె పెట్టి ఒకసారి ఇదంతా కలిపేసుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుని కాస్త ఉడికాక దీంట్లోకి మనం పట్టు పెట్టుకున్న కాజు పేస్ట్ని కూడా ఇందులో మొత్తం వేసేసుకోవాలండి. కాజు పేస్ట్ని వేసేసుకున్నాక గరిటె పెట్టి మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా మనకి మూత తీసి చూస్తే ఆయిల్ సెపరేట్ అయ్యి కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఈ టైంలో మనం ఇలా ఆలుగడ్డలు మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి గరిటె పెట్టుకుని కలిపేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. కూర ఇలా దగ్గర పడి అలాగే ఆయిల్ సెపరేట్ అయ్యాక ఈ కన్సిస్టెన్సీలో ఉంటే గ్రేవీ సరిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే రోటీలోకైనా రైస్లోకైనా అలాగే ఏదైనా ఫ్లేవర్డ్ రైస్లోకైనా సూపర్గా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్స్కి ఇబ్బంది పెడుతుంటే ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా. అలాగే బాక్స్ కూడా ఖాళీ అయిపోతుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ ఫుడ్స్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.